Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం తళ్ళికోట యుద్ధం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. దక్కన్ సుల్తానులు ఆలీ ఆదిల్ షా, హుస్సేన్ నిజాం షా, ఇబ్రహీం కుతుబ్ షా, ఆలీ బరీదుల కూటమిగా ఏర్పడి క్రీస్తు శకం పదిహేను వందల అరవై ఐదులో విజయనగర సామ్రాజ్యంపై దండెత్తారు. దీనికి తళ్ళికోట లేదా రాక్షస తంగడి యుద్ధం అని పేరు. ఇందులో విజయనగర రాజులు ఓడిపోయారు. ఈ యుద్ధంలో అరవీడు రామరాయలు మరణించాడు. ఈ యుద్ధం జరిగిన ప్రదేశంపై అనేక భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఈ యుద్ధం రాక్షసి, తంగడి అనే రెండు గ్రామాల మధ్య జరిగిందని కొందరు పేర్కొంటే, తల్లికోట వద్ద జరిగిందని మరికొందరు చరిత్రకారుల వాదన. ఈ యుద్ధంలో రామరాయలు సైన్యాన్ని మూడు భాగాలుగా విభజించాడు. ఎడమవైపున తిరుమలరాయలు ఆలీ ఆదిల్ షాను ఎదుర్కొనేలా, మధ్యన రామరాయలు హుస్సేన్ నిజాంషాతో పోరాడేలా, కుడివైపున వెంకటాద్రి రాయలు ఇబ్రహీం కుతుబ్ షా అలీ బరీదులను ఎదుర్కొనే విధంగా యుద్ధ వ్యూహరచన చేశాడు. దక్కన్ సుల్తాన్ల కూటమి ఈ యుద్ధంలో ఫిరంగిలను ఉపయోగించింది. విజయనగర సైనికులు వీటిని ఎదుర్కోలేకపోయారు. హుస్సేన్ నిజాం షా సైన్యం రామరాయలను బంధించింది. హుస్సేన్ నిజాం షా అతన్ని వధించాడు. దీంతో విజయనగర సైన్యం చెల్లాచెదురైంది. ఈ యుద్ధంలో వెంకటాద్రి రాయలు కూడా మరణించాడు. తిరుమల రాయలు, సదాశివరాయలు యుద్ధభూమి నుంచి పారిపోయారు. ఓటమికి కారణాలు గనక మనం చూస్తే, గతంలో ఆదిల్ షా వద్ద నుంచి పారిపోయి వచ్చి రామరాయలు ఆశ్రయం పొందిన జిలానీ సోదరులు ఈ యుద్ధంలో విజయనగర సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పనిచేశారు. వీరిని రామరాయలు సైన్యాధ్యక్షులుగా నియమించాడు. వీరు కీలక సమయంలో యుద్ధక్షేత్రాన్ని వదిలి వెళ్ళిపోయారు. విజయనగర సైన్యాధిపతులు ముగ్గురు వయసు మీరిన వారు కావడం, శిక్షణ లేని యూరోపియన్ కూలీ సిపాయిలు మొదలైనవి విజయనగర సైన్యం ఓటమికి కారణాలయ్యాయి. యుద్ధ ఫలితాలను గనుక మనం చూస్తే, ఈ యుద్ధం తర్వాత సుల్తాన్ల సైన్యం విజయనగరాన్ని పూర్తిగా నాశనం చేసింది. దీంతో తిరుమల దేవరాయలు సదాశివరాయలను విజయనగర సామ్రాజ్య ఖజానాను తీసుకొని పెనుకొండకు పారిపోయాడు. పెనుకొండలో సదాశివరాయలను సింహాసనంపై ఉంచి తిరుమల దేవరాయలు అనధికార పాలన చేశాడు. ఈ యుద్ధం తర్వాత దక్షిణ భారతదేశంలో చిట్ట చివరి హిందూ మహాసామ్రాజ్యానికి తెరపడింది. అయితే గెలిచిన సుల్తాన్ల మధ్య కూడా శాశ్వత శాంతి ఏర్పడలేదు. తమలో తాము కలహించుకోవడంతో వారు బలహీనపడి చివరికి మొఘలులకు, ఆ తర్వాత బ్రిటిష్ వారికి లొంగిపోయారు. ఇది ఫ్రెండ్స్ రాక్షస తంగడి లేదా తల్లికోట యుద్ధం గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. Please like, share and subscribe to my channel. Thank you very much.